అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా ప్రియసఖి డెబ్బై ఒకటో భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. నువ్వు సూపర్ సూర్య. ఇప్పుడు మేఘన వెళ్ళి డూప్లికేట్ ఫైల్లో ఉన్న కొటేషన్ వాడికి లీక్ చేస్తుంది. వాడు అదే మన కొటేషన్ అనుకుని ట్రాప్లో పడిపోతాడు అంతేగా. వావ్ అంటూ మళ్ళీ అంతలోనే ఏదో గుర్తొచ్చిన వాడిలాగా వెయిట్ వెయిట్ అంటే రేపు టెండర్ ఆఫీస్లో ఈ డూప్లికేట్ కొటేషన్కి దగ్గరగా ఎవరు కొటేషన్ వేస్తే వాడే మనం వెతుకుతున్న వ్యక్తి కదా అన్నాడు శ్లోక్ ఎగ్జైటింగ్గా. అతని మాటలు విని ల్యాప్టాప్ మీద వేళ్ళు కదిలిస్తూనే ఏమో శ్లోక్, మనం అతనే అని ఖచ్చితంగా చెప్పలేమన్నాడు సూర్య ఏ ఎక్స్ప్రెషను లేకుండా. అది వినగానే సూర్య వైపు అయోమయంగా చూస్తూ ఏమో ఏంటి సూర్య, మేఘన హెల్ప్తోనే కదా వాడు నిన్ను ధన్విని దూరం చేశాడు. ఇప్పుడు కూడా మేఘన ఆ వ్యక్తికి కదా హెల్ప్ చేస్తుంది. ఈ విషయం క్లియర్గా మనకి అర్థమయ్యాక కూడా ఇంకా డౌట్ ఎందుకు నీకు అని అడిగాడు శ్లోక్. ఆ మాటను విని ల్యాప్టాప్లో నుంచి తల పైకెత్తి అతని వైపుగానే చూస్తూ లేదు శ్లోక్, అతను చాలా తెలివైన వాడు, అంత ఈజీగా మనకి దొరకడు. ఎటువంటి సిచ్యువేషన్లోనూ మనకి దొరకకూడదనే కదా ఇప్పుడు కూడా మేఘన ద్వారానే మన కొటేషన్ని తెలుసుకొని వేరే కంపెనీతో దగ్గరగా కొటేషన్ వేయించి మనల్ని తప్పుదారిన కూడా పట్టించాలని చూస్తున్నాడేమో. ఎందుకంటే ఇప్పుడు నువ్వు అనుకున్నట్టుగానే ఆ కొటేషన్కి దగ్గరగా కొటేషన్ వేసిన వాడే ఆ వ్యక్తి అని మనం అనుకోవాలని, తద్వారా టెండర్ ఓడిపోవడమే కాకుండా రాంగ్ వేలో మనం వెళ్ళిపోతామని వాడి వెధవ ఆలోచన. అందుకే వాడి ఆలోచన తప్పని తెలియచేయాలని, అంత తొందరగా ఈ సూర్య మళ్ళీ వాడి ట్రాప్లో పడదని వాడికి తెలిసేలా చేయడానికే ఈ ప్లాన్ చేశాను అని అన్నాడు సూర్య. ఆ మాటలు విన్న శ్లోక్ ఆశ్చర్యంగా సూర్య వంక చూస్తూ చాలా డీప్గా ఆలోచించావు సూర్య నువ్వు, నాకు అసలు అలాంటి థాటే రాలేదు. నిజమే నువ్వు అన్నట్టుగా వాడు మనకి అంత ఈజీగా దొరికే వ్యక్తి కాదు అంటూ ఇప్పుడు వాడి ఆలోచనలకి రివర్స్లో మనం ఈ టెండర్ గెలిస్తే వాడికి అర్థమైపోతుంది మేఘన తనకి హెల్ప్ చేస్తోందని మనం తెలుసుకున్నామని, అంతేగా అని అడిగాడు. అంతేకాదు, మన చుట్టుపక్కల వాడు చేయాలనుకునే పనులన్నీ కూడా మనం గెస్ చేయగలమని కూడా అర్థమవుతుంది. సో ఇప్పుడు ఇంకాస్త జాగ్రత్త పడతాడు, నెక్స్ట్ స్టెప్ వేయడానికి టైం తీసుకుంటాడు. ఈ గ్యాప్లోనే వాడెవరో మనం కనుక్కోవాలి, కనుక్కుంటాను అన్నాడు సూర్య కసిగా పిడికిలు బిగిస్తూ. తప్పకుండా సూర్య, నువ్వేం చేయాలనుకున్నా నీతో నేనుంటాను, always I am with you అని అన్నాడు శ్లోక్. ఆ తర్వాత ఇక్కడ జరుగుతున్న విషయాలేవి కూడా మన గ్యాంగ్తో డిస్ అప్పుడే డిస్కస్ చేయొద్దని చెప్పుకొని తమ తమ పనుల్లో లీనమైపోయారు సూర్య శ్లోక్లు. సాయంత్రం ఐదు గంటలు కావస్తుండగా హడావిడిగా సూర్యగారు సూర్యగారు అంటూ సూర్య క్యాబిన్లోకి వచ్చింది ధన్వి. అప్పుడే ఏదో వర్క్ గురించి డీప్గా డిస్కస్ చేసుకుంటున్న సూర్య శ్లోక్ ఇద్దరు ఆ పిలుపు విని తల పైకెత్తి ఆమె వైపు చూశారు. హడావిడిగా లోపలికి వచ్చిన ధన్విని చూస్తూ ఏంటి కంచు తెగ హడావిడి పడిపోతున్నావు, ఏంటి విషయం అని అడిగాడు సూర్య నవ్వుతూ. హడావిడి కాక మరేంటి సూర్య గారు, అవతల ఫ్లైట్కి టైం అయిపోతుంటే మీరిద్దరు ఇంకా ఇక్కడే కూల్గా ఆ ఫైల్ ముందేసుకొని కూర్చున్నారేంటి, ఎయిర్పోర్ట్కి వెళ్ళరా అని అంటూ అడిగింది ధన్వి. ఆ మాటలు విని విషయం అర్థమై ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుకుంటూ ఫ్లైట్ సిక్స్ ఓ క్లాక్ అయితే ఇప్పటి నుంచి అక్కడికి వెళ్ళి ఏం చేయమంటావు ధన్వి అన్నాడు శ్లోక్ నవ్వుతూ. ఆ మాటలు విని నడుమున చేతులు పెట్టుకొని ఇద్దరిని చూస్తూ హలో సార్, ఇప్పుడు ఆల్రెడీ టైం ఫైవ్ అయ్యింది. మీరు ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళేసరికి సిక్స్ దాటిపోతుంది. రాహుల్ దిగి బయటికి వచ్చేస్తాడు కూడా అని అంది సీరియస్గా. ఆ మాటలు విని వస్తే వస్తాడులే, దానికి అంత కంగారు పడడం ఎందుకు, వాడు ఏమైనా చిన్నపిల్లాడా, టైంకి వెళ్ళి మేము వాడిని తీసుకొని రాకపోతే ఎటైనా తప్పిపోవడానికి అని శ్లోక్ నవ్వుతుంటే, హహా తన బాధ అది కాదు శ్లోక్, రాహుల్ వచ్చేలోపే మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఉంటే వెంటనే తనని పికప్ చేసుకొని త్వరగా ఇంటికి వచ్చేస్తాం కదా, అప్పుడు తను కూడా త్వరగా రాహుల్ని చూడగానే వచ్చే కిరణ్లోని రియాక్షన్స్ని చూసి నవ్వుకోవచ్చు కదా, వీలైతే ఇంకాస్త ఏడిపించవచ్చు కదా, అది తన తొందర అన్నాడు సూర్య నవ్వుతూ. ఆ మాటలు విని శ్లోక్ ధన్వి వైపు ఆశ్చర్యంగా చూస్తుంటే హిహి అని వెరినవ్వు నవ్వుతూ అవునన్నట్టుగా తల నిలువుగా ఊపింది ధన్వి. ఆమె ఎక్స్ప్రెషన్స్ చూసి పెద్దగా నవ్వేస్తూ, హహా ఇంత శాడిజం ఏంటి ధన్వి నీకు, పాపం ఆ కిరణ్ని మధు కంటే నువ్వే ఎక్కువగా ఏడిపించేలా ఉన్నావుగా అన్నాడు శ్లోక్. హహా మరి వాడు చేసిన దానికి ఆ మాత్రం శాడిజం చూపించాలే శ్లోక్ అని నవ్వుతూ, త్వరగా మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళండి, నేను మన గ్యాంగ్ని తీసుకొని ఇంటికి వెళ్ళి రాహుల్ కోసం స్వాగత సత్కారాలు ఏర్పాటు చేస్తాను అంది ధన్వి. హహా మేము వెళ్తాం కానీ మీరు జాగ్రత్తగా వెళ్ళండి అండ్ మరీ ఎక్కువగా ఏడిపించకే వాడిని పాపం అని నవ్వుతూ ధన్వి బుగ్గలు పట్టుకుని లాగి, పదా శ్లోక్ వెళ్దాం, ఇంకాసేపు ఇక్కడే ఉంటే మన బదులు తనే వెళ్ళిపోయేలాగా ఉంది అని నవ్వుతూ శ్లోక్ని తీసుకొని ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు సూర్య. వాళ్ళలా వెళ్ళగానే తను కూడా బయటికి వెళ్ళి గ్యాంగ్ అందరికీ విషయం చెప్పి వాళ్ళతో కలిసి ఇంటికి స్టార్ట్ అయింది ధన్వి. కిరణ్ తనొక్కడే తన గదిలో కూర్చొని ఉదయం మధు మెట్ల మీద నుంచి పడిపోయేటప్పుడు తనని పడిపోకుండా పట్టుకునే దగ్గర నుంచి ఆ తర్వాత సూర్య ఇంట్లో వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ అంతా కూడా గుర్తు చేసుకుంటున్నాడు. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన చర్యకి తనని తాను బ్యాలెన్స్ చేసుకోలేక మధు కింద పడిపోతూ ఉంటే అది గమనించిన కిరణ్ వెంటనే రియాక్ట్ అవుతూ ఆమెని పడనివ్వకుండా నడుం చుట్టూ చేయి వేసి తన మీదకి లాక్కున్నాడు. అంత దగ్గరగా ఉన్న కిరణ్ని చూడగానే చుట్టూ ఉన్న ప్రపంచం అంతా మర్చిపోయి కాసేపు అతని వైపే ప్రేమగా చూస్తూ ఉండిపోయింది మధు. కిరణ్ కూడా అంతే ప్రేమగా ఆమె వైపు చూస్తూ, నిన్ను మర్చిపోవడం నా వల్ల కావడం లేదు మధు, అలా అని నీ చెయ్యి అందుకునే స్థాయి కూడా నాకు లేదు. నీ కళ్ళల్లో నా మీద అమితమైన ప్రేమ కనపడుతున్నా కూడా నేను నీకు దగ్గరయ్యే బా అర్హత లేక నీ ప్రేమని చూడలేని గుడ్డివాడిలా నీ ముందు నిలబడిపోవాల్సి వచ్చింది అని అనుకుంటూ తనని వదలాలని లేకున్నా అతి కష్టం మీద తనకి దూరంగా జరిపి ఆమెని సరిగ్గా నిలబెడుతూ జాగ్రత్త మధు అని అన్నాడు కిరణ్. అతని మాటలకి తేరుకున్న మధు తనేమి చేసిందో గుర్తు తెచ్చుకొని, లేదు లేదు వీడిని చూసి నేను ఇలా వీక్ అయిపోకూడదు, అన్నయ్య వాళ్ళు చెప్పినట్టుగా నేను స్ట్రాంగ్గా ఉండాలి, లేకపోతే అవే పిచ్చి అపోహలు మనసులో పెట్టుకొని వాడు బాధపడి నన్ను బాధ పెడతాడు అనుకుంటూ కిరణ్ వైపు చూసి చిన్నగా నవ్వి, సారీ కిరణ్, అన్నయ్య పెళ్ళనేసరికి ఆ సంతోషంలో ఏం చేస్తున్నానో ఎలా నడుస్తున్నానో కూడా చూసుకోలేదు, I'm sorry అంటూ ఇందాక పెళ్ళి అనగానే సిగ్గుతో అన్నయ్య చెప్పే శాంతం వినకుండా వచ్చేసాను, ఇప్పుడు వెళ్ళి అతని పేరేంటో ఎలా ఉంటాడో నేను తెలుసుకోవాలని సిగ్గు నటిస్తూ అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది మధు. అప్పటిదాకా ఆమెకు దూరం అయిపోతున్నానని బాధపడుతూ ఉన్న కిరణ్కి మధు ప్రవర్తన మాటలు పెద్ద షాక్నే ఇచ్చాయి. ఆ షాక్తోనే ఆమె వైపు కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తూ, ఇదేంటి తను ఇలా సిగ్గుపడిపోతోంది అంటే ఈ పెళ్లి చేసుకోవడం తనకి ఇష్టమేనా అని అనుకోగానే అప్పటిదాకా ఉన్న బాధ ప్లేస్ని కాస్త జలసీ రీప్లేస్ చేసేసింది. ఆ జలసీతోనే మధు వైపే ఉక్రోషంగా చూస్తూ, రాత్రేమో నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి ఇరవై నాలుగు గంటలు కూడా గడవకముందే ఇంకొకరితో పెళ్ళికి ఎలా రెడీ అయిపోయింది అని అనుకుంటూ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తను కూడా వినాలి అని అనుకుని ఆమె వంటే కిందకి వెళ్ళాడు కిరణ్ కూడా హడావిడిగా. అప్పటికే కిందకి వెళ్ళిన మధు సూర్య పక్కనే కూర్చొని తాను ఇప్పుడు కిరణ్తో మాట్లాడిన మాటలన్నీ కూడా చెప్పేసింది. అది విన్న సూర్య మధుని చూసి నవ్వుతూ, హహా రాక్షసి, అప్పుడే వాడిని నేర్పించడం స్టార్ట్ చేసేసావా అన్నాడు చెల్లి చెవిని ముద్దుగా మెలేస్తూ. మరేం చేయనన్నయ్యా, వాడి పిచ్చి ఆలోచనల వల్ల ఇప్పటిదాకా నేను పడిన బాధకి రివెంజ్ తీర్చుకోవద్దా అని అంది నవ్వుతూ. పాప నువ్వు ఒక్కదానివే కాదు కదే, వాడు కూడా బాధపడుతున్నాడు కదా నీతో పాటు అన్నాడు మిహిర్ జాలిగా. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే కిందకి వస్తున్న కిరణ్ని అతని మొహంలో స్పష్టంగా కనపడుతున్న జలసీని చూసి నవ్వుకుంటూ, హాహా మిహిర్, నువ్వు జాలిపడాల్సినంత అవసరం ఏం లేదు, మనం అనుకున్న మార్పు వాళ్ళు ఆల్రెడీ మొదలైంది, ఒకసారి అటు చూడు అన్నాడు సూర్య వస్తున్న కిరణ్ వైపు కళ్ళు తిప్పి చూపిస్తూ. ఉక్రోషంతో ఎర్రగా అయిపోయిన కిరణ్ మొహం చూసి మిహిర్ మధులు ఒకరినొకరు చూసి నవ్వుకున్నారు. ఈలోగా కిందకు వచ్చిన కిరణ్ సూర్య ఏం చెబుతున్నాడో వినాలి అని వాళ్ళకి దగ్గరగా వెళ్ళి టెన్షన్గా వాళ్ళ వైపే చూస్తూ కూర్చున్నాడు. అతను అలా ఎందుకు చేస్తున్నాడో అర్థమైన సూర్య కిరణ్ని చూడకుండా మధు మిహిర్ల వైపు చూసి తిరిగి కన్ను కొడుతూ, అతను ఎంత బాగుంటాడో తెలుసా, ఆ హైట్ వెయిట్ చూడటానికి బాలీవుడ్ హీరోలాగా ఉంటాడు, మన మధుకి అతను కరెక్ట్ జోడి, వీళ్ళిద్దరి పేరు చూడటానికి రెండు కళ్ళు కూడా చాలవనుకో మిహిర్ అన్నాడు గొప్పగా. సూర్య కావాలని చేస్తున్నాడని అర్థమైన మిహిర్, అవునా అన్నయ్య, నువ్వు ఇంతలా చెప్తున్నావంటేనే ఆ అబ్బాయి ఏ రేంజ్లో ఉంటాడో అర్థమైపోతోంది. ఒక్కసారి అతన్ని మన మధుని పక్కపక్క నుంచోబెట్టి వాళ్ళ పేరు ఎలా ఉంటుందో నా కళ్ళతో చూడాలని ఉంది అన్నాడు కిరణ్ మొహంలో మారుతున్న ఎక్స్ప్రెషన్స్ని గమనించి నవ్వుకుంటూ. మిహిర్ మాటలు విని జలసీతో రగిలిపోతూ, కళ్ళతో ఏం కర్మ, ముక్కుతో నోటితో చెవులతో కూడా చూడు అని గొనుక్కున్నాడు కిరణ్. అతను చిన్నగా గొనుక్కుంటున్న వాళ్ళకి దగ్గరగా కూర్చొనేసరికి అతను ఏమంటున్నాడో స్పష్టంగా విన్న మిహిర్ సూర్యలు కిరణ్ జలసీ చూసి లోపల నవ్వుకుంటూ ఉంటే మధు మాత్రం అనలిద్దరూ అంత డ్రామా చేస్తుంటే నేను మాత్రం ఇలా మౌనంగా ఎలా ఉండిపోతాను అనుకుంటూ, అవునన్నయ్య నాకు కూడా అతను ఒకసారి చూడాలని ఉంది అని అంది తెగ సిగ్గుల్ని ఒలకబోస్తూ. అసలు విషయం తెలియని మన బ్యాచ్లో కొందరు మధు సిగ్గును చూసి నవ్వుకుంటూ ఉంటే ఆల్రెడీ మధు కిరణ్ల మీద కాస్త డౌట్గా ఉన్న ఇంకొందరు మాత్రం ఆమె ప్రవర్తనని వింతగా చూశారు. కానీ మొదటి నుంచి కూడా కిరణ్ మధుని లవ్ చేస్తున్నాడు అని తెలిసిన కృష్ణ మాత్రం కిరణ్ వైపు బాధగా చూస్తే, వీళ్ళ ప్లాన్లో భాగమైన శ్లోక్ మాత్రం వీళ్ళ మాటలు కిరణ్ జలసిని చూసి నవ్వుకున్నాడు. అప్పటిదాకా వీళ్ళ మాటలు విన్న చరణ్ సూర్యని చూస్తూ, ఇంతకీ నా కోబ్రా పేరేంటి బావా అని అడిగాడు. అది వినగానే అందరూ ఒకేసారి తల తిప్పి చరణ్ వైపు చూస్తూ, కోబ్రానా అంటే ఏంటన్నారు ముక్తకంఠంతో. ఒకేసారి సింక్లో సేమ్ క్వశ్చన్ అడుగుతున్న మన గ్యాంగ్ అందరి వైపు చూసి కోబ్రా అంటే తెలీదా అనగానే తెలీదన్నట్టుగా మళ్ళీ సింక్లో తల అడ్డంగా ఊపుతున్న వాళ్ళని చూసి, హిహిహి కోబ్రా అంటే కో బ్రదర్ అని మీనింగ్. ప్రతిసారి కో బ్రదర్ లేదా తోడల్లుడు అని ఏం పిలుస్తాం? అందుకే ఇలా షార్ట్గా స్వీట్గా కోబ్రా అన్నా. ఎలా ఉంది పోలా? అదిరిపోలా? కొత్తగా ఉంది కదా నా పిలుపు అన్నాడు చరణ్ ప్రౌడ్గా కాలర్ని ఎగరేస్తూ. ఆ మాటలు విన్న మన గ్యాంగ్ అంతా చరణ్ని కింద నుంచి పైకి చూస్తూ కొత్తగా కాదు చెత్తగా ఉంది అన్నారు ఒకేసారి సేమ్ సింక్లో. వాళ్ళలా అనగానే చరణ్ వాళ్ళని చూసి ఎలాంటి హే మీకు ఇలాంటివి ఇన్వెంట్ చేసే తెలివి లేక నన్ను చూసి కుళ్ళుకుంటున్నారు అని అంటూ ఉంటే హహా పోనీలే చరణ్, వాళ్ళ మాటల్ని నువ్వేమీ పట్టించుకోకు, నాకైతే ఈ పిలుపు చాలా బాగా నచ్చింది, మీరేమంటారు క్రోబ్రా అని విష్ణు గారిని అడిగారు చైతన్య గారు. హా నాకు కూడా ఈ పిలుపు బాగా నచ్చింది, మనం ఇదే పిలుపు ఫాలో అయిపోదాం అంటూ ఆయనకి అయిపోయి ఇచ్చారు విష్ణు గారు. వాళ్ళ మాటలకు నవ్వుకుంటూనే ఇంతకీ అబ్బాయిని మాకెప్పుడు చూపిస్తావు సూర్య అని అడిగారు వాణి గారు. ఎప్పుడో ఏంటి పిన్ని, ఇవాళ ఈవినింగే అతను మన ఇంటికి వస్తున్నాడు అన్నాడు సూర్య. అది విని అవునా, మనం ఏం మాట్లాడుకోకుండానే వాళ్ళని రమ్మని ఎలా చెప్పేశావు నాన్న అని సౌజన్య గారు కంగారు పడుతుంటే అబ్బా నువ్వు కంగారు పడకమ్మా, తను వస్తున్నది పెళ్లి చూపులకు కాదు అని అందరినీ చూస్తూ అతను ఎవరో కాదు మన శ్లోక్ ఫ్రెండే, సేమ్ ఫీల్డ్ కదా, సో నాకు కూడా పరిచయం ఉంది, తను కూడా కలకత్తాలోనే ఉంటాడు, ఏదో బిజినెస్ వర్క్ పైన హైదరాబాద్ వస్తున్నాడు, ఆ విషయం తెలిసి మేము ఉండగా బయట ఎక్కడ ఉండటం ఎందుకు అని వర్క్ అయ్యేంత వరకు మన ఇంట్లోనే ఉండమని ఇన్వైట్ చేశాను అంతే, తనకి ఇంకా నేను అసలు విషయం కూడా చెప్పనే లేదు, మధు తనని చూసి ఓకే అంటే అప్పుడు తన దగ్గర ఈ పెళ్లి ప్రపోజల్ని తెద్దామని అనుకున్నాను అన్నాడు ఓరకంట కిరణ్ని గమనిస్తూ తన ఫీలింగ్స్ని చూస్తూ. అతని మాటలు విని రిలాక్స్ అవుతూ ఓ అవునా పోనీలే, అలా అయితే ఏమీ ఇబ్బంది లేదులే అని వాణిగారు సౌజన్య గారు అనేసరికి ఇంతకీ ఆ అబ్బాయి పేరేంటి నాన్న అని అడుగుతారు విష్ణుగారు. అది విని కిరణ్ ఇంట్లోని వాళ్ళందరినీ ఓరకంట గమనిస్తూనే సూర్య తన పేరు రాహుల్ నాన్న అన్నాడు. కిరణ్కి సూర్య మధులు నాటకం ఆడుతున్నారని తెలియదు కానీ మనకు తెలుసు కదా, అందుకని ఆ వైపు నుంచి కూడా మీకు చెప్పానన్నమాట. పాపం వాళ్ళ యాక్టింగ్కి కిరణ్ ఇప్పుడే ఇలా అయిపోయాడు, ఇంకా రాహుల్ వచ్చాక చేసే డ్రామాకి ఇంకేమైపోతాడో పాపం. కారులో వెళ్తున్నంతసేపు కూడా ఇంతకీ రాహుల్ ఎలా ఉంటాడు, ఇప్పటిదాకా నన్ను ప్రేమిస్తున్నాను అన్న మధు ఒక్క రాత్రిలో అలా ఎలా డెసిషన్ చేంజ్ చేసుకుని ఈ పెళ్లి కొప్పేసుకుంది అంటే నిజంగానే నా మధు నాకు దూరం అయిపోతుందా అని రకరకాల ప్రశ్నలు తనకి తనే వేసుకుంటూ అవే ఆలోచనలో ఉండిపోయాడు కిరణ్. అరగంటలో కార్ సూర్య ఇంటి ముందు ఆగగానే వాచ్ చూసుకొని అమ్మో ఫైవ్ థర్టీ అయిపోయింది, వాళ్ళు రాహుల్ని పికప్ చేసుకుని ఇంటికి స్టార్ట్ అయిపోయే ఉంటారు, వీళ్ళు తనకి రూమ్ అరేంజ్ చేశారో లేదో అని అంటూ హడావిడిగా లోపలికి పరిగెత్తింది ధన్వి. ఆమె హడావిడి చూసి మిగతా గ్యాంగ్ అంతా కూడా నవ్వుకుంటూ ఉంటుంటే కార్ దిగి ఆమె వెనకే లోపలికి వెళ్ళిపోతే కార్ దిగి కనీసం తన వైపు కూడా చూడకుండా వెళ్తోన్న మధుని చూసి బాధగా చూస్తూ అలాగే నిలబడిపోయాడు కిరణ్. కారు పార్క్ చేసి వచ్చి బయట నుంచున్న కిరణ్ని గమనించి అతను చూస్తున్న వైపుకు చూసిన కృష్ణకి విషయం ఏంటో అర్థమయ్యేసరికి కిరణ్ అంటూ అతని భుజంపై చేయేశాడు. అతని స్పర్శకి తేరుకున్న కిరణ్ తల తిప్పి కృష్ణను చూసి ఎందుకురా నాకే ఇలా జరుగుతోందన్నాడు నీళ్లు నిండిన కళ్ళతో బాధగా తనని హత్తుకొని. ఏమో కిరణ్, నువ్వు చేస్తున్నది సరైందని నాకు అనిపించడం లేదు. లేనిపోని అనుమానాలు పెట్టుకొని తనని దూరం చేసుకుంటున్నావేమో అనిపిస్తోంది. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, మరొకసారి ఆలోచించుకో అన్నాడు కృష్ణ. ఆ మాటలకు తనని వదిలి సరిగ్గా నించుంటూ లేదురా, ఈ జన్మకి తన చేయందుకునే అర్హత అదృష్టం రెండూ నాకు లేవు. నువ్వే చూస్తున్నావుగా బావ తనకి ఎలాంటి అబ్బాయిని చూస్ చేశాడు. బావ చెప్పిన దాని ప్రకారం అతనికి అన్ని క్వాలిటీస్లో టెన్ పర్సెంట్ కూడా నాకు లేవు. అలాంటిది ఏ అర్హతతో మధు నాకు ఇవ్వమని అడగగలను నువ్వే చెప్పు అంటూ కన్నీళ్ళను తుడుచుకొని తనకి నాకంటే బావ చూసిన అబ్బాయి కరెక్ట్రా, అతనితోనే మధు లైఫ్ హ్యాపీగా ఉంటుంది. కానీ తనని ప్రేమించాను కదా, అందుకే ఆమె పెళ్ళి అనేసరికి మనసులో చిన్న బాధ అంతే, మరేం పర్వాలేదులే, తొందరలోనే తనని నేను మర్చిపోతానులే అని చెప్పి లేని నవ్వుని పెదవుల మీదకి తెచ్చుకొని పద అందరూ వెళ్ళిపోయారు, మనం కూడా లోపలికి వెళ్దాం అని అంటూ ఇంట్లోకి వెళ్ళాడు కిరణ్. వెళ్తున్న కిరణ్ వైపు బాధగా చూస్తూ నువ్వు మధుని ఎంతగా ప్రేమించావో దగ్గర నుండి చూసిన వాణ్ణి, అలాంటిది నువ్వు తనని తొందరగా మర్చిపోతాను అని చెప్పినంత మాత్రాన నేనెలా నమ్ముతాన్రా అని నిట్టూర్చి నీ బాధని చూసైనా ఆ దేవుడు ఏదో ఒక మిరాకిల్ చేసి నీ ప్రేమ విషయాన్ని సూర్యబావకి తెలిసేలా చేస్తే బావుండు అనుకుంటూ అతని వెనకే ఇంట్లోకి వెళ్ళాడు కృష్ణ. డ్రైవింగ్ చేస్తున్న సూర్య వైపు చూసి నాకు చాలా ఆశ్చర్యంగానూ సంతోషంగానూ ఉంది అన్న. తేజ సారీ సారీ ధన్వి మీ వైఫ్ అని మేము అస్సలు అనుకోలేదు. ఇన్ఫ్యాక్ట్ మేము ఎప్పుడూ తన ఫ్యామిలీ గురించి తెలుసుకోవాలనుకున్నా కూడా తను అసలు మీ గురించి ఏ వివరాలు చెప్పేదే కాదు. మొదట్లో తన వాళ్ళు ఎవరో తెలుసుకొని వాళ్ళకి తన గురించి ఇన్ఫార్మ్ చేయాలని ఎంతో ట్రై చేశాం, కానీ నో యూస్. అసలు తను నోరు విప్పి ఏమీ చెప్పేదే కాదు. ఇంకా అంశ్ పుట్టాక కూడా సేమ్ అదే కంటిన్యూ చేసింది. మేము ఎంత అడిగినా కూడా తను చెప్పకపోయేసరికి ఇంకా లాభం లేదనుకొని నాన్నగారు వదిలేయమని మాకు చెప్పడంతో మేము కూడా మళ్ళీ తనని ఎప్పుడూ ఈ విషయం గురించి అడగనే అడగలేదు తనని. అలాంటిది నేను స్విట్జర్లాండ్లో ఉండగా ఉన్నట్టుండి అన్నయ్య ఫోన్ చేసి మీ గురించి అంతా చెప్పేసరికి నేను చాలా షాక్ అయ్యాను అని అన్నాడు రాహుల్. అవును రాహుల్, నేను కూడా తనని మళ్ళీ నా జీవితంలో చూస్తానని కలుస్తానని అనుకోలేదు. తను నాకు దూరమైన రోజు నుండి తన కోసం ఎంతో వెతికాను, కానీ తన జాడ దొరకలేదు. ఇక తను మళ్ళీ నా జీవితంలోకి రాదని యాంత్రికంగా జీవితాన్ని గడిపేస్తున్న సమయంలో మళ్ళీ ఏదో మిరాకిల్గా లాగా నా ధన్వి నా దగ్గరకు వచ్చేసింది. నిజం చెప్పాలంటే మేము మళ్ళీ ఇలా కల్ తిరిగి కలుసుకోవడానికి మెయిన్ రీజన్ శ్లోకే. తనే కనుక ఆ ప్రాజెక్ట్ గురించి నన్ను కోల్కతాకి ఇన్వైట్ చేయకపోయి ఉంటే బహుశా ఎప్పటికీ నేను తనని కలిసేవాడిని కాదేమో. ఒక విధంగా నేను మళ్ళీ తిరిగి నా హ్యాపీ హ్యాపీగా ఉండగలుగుతున్నాను అంటే దానికి కారణం శ్లోకే అన్నాడు సూర్య. అది విని చిన్నగా నవ్వుతూ, లేదు సూర్య, మీ ఇద్దరిని కలిపింది నేనో లేక ఆ ప్రాజెక్టో కాదు. మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఉన్న ప్రేమ, ఆ ప్రేమే మీ ఇద్దరిని మళ్ళీ కలిపింది అని అన్నాడు శ్లోక్. ఆ మాటలు విని సూర్య చిన్నగా నవ్వుకుంటే రాహుల్ మాత్రం శ్లోక్ వైపు బాధగా చూశాడు. రాహుల్ ఎక్స్ప్రెషన్స్ని గమనించిన శ్లోక్కి తన తమ్ముడు తన గురించి దిగులు పడుతున్నాడని అర్థమై అతన్ని చూసి నవ్వుతూ I am okay అన్నట్టుగా సైగ చేసి తిరిగి సూర్యని చూసి, ఇంతకీ ఇప్పుడు ఇంట్లో వీడిని చూడగానే మన కిరణ్ రియాక్షన్ ఏమంటావని అడిగాడు నవ్వుతూ. ఆ మాటకి సూర్య కూడా నవ్వుతూ, ఇంకేముంటుంది, మనం ఇచ్చే బిల్డప్కి సార్ కడుపులో మంట మొదలై అది తారాస్థాయికి చేరుకొని మనసులోని ప్రేమను బయటకు చెప్పేస్తుంది అని అన్నాడు. ఆహా అంతే అన్న, మనసులోని ప్రేమ బయటికి రావాలంటే జెల్సీ అనే మంటని ముందు అతనిలో సృష్టించాలి. చూస్తూ ఉండు ఆ కిరణ్ గారిలో జెల్సీని ఏ రేంజ్కి తీసుకెళ్తానో అంటూ కన్ను కొట్టాడు రాహుల్. వీళ్ళలా మాట్లాడుతూ ఉండగానే ఇల్లు రావడంతో తాము వచ్చేసినట్టుగా హారన్ కొట్టి ఇంట్లో వాళ్ళకి సిగ్నల్ ఇస్తూ కార్ని ఇంటి ముందు పార్క్ చేశాడు సూర్య. ఇంతకు పది నిమిషాల ముందే వచ్చిన ధన్వి చకచకా రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వచ్చి, అత్తయ్యలు, అమ్మ, భాను ఆంటీ సూర్య గారు చెప్పిన ఏర్పాట్లన్నీ చేశారా? వాళ్ళు ఇంకో పది నిమిషాలు వచ్చేస్తారు అంటూ హడావిడి పడుతూ అడిగింది వాళ్ళని. తను ఇంత మాట్లాడుతున్నా ఏమీ రియాక్ట్ అవ్వకుండా అసలు పట్టించుకోకుండా వాళ్ళ పనుల్లో నిమగ్నమైపోయి ఉన్నట్టుగా ఉన్న మన ఆడ లేడీస్ వైపు వింతగా చూస్తూ, ఏమైంది మీకు? నేను ఇంతలా గొంతు చించుకొని అడుగుతూ ఉంటే అలా ఏం పట్టనట్టుగా ఉన్నారేంటి అని అడిగింది అయోమయంగా. ఆ మాటలు విని ఆమె వైపు సీరియస్గా చూస్తూ, ఏం పట్టించుకోవాలి, ఏం పట్టించుకోవాలి, మీరేం చేస్తున్నారో మీకైనా తెలుస్తుందా అని కోపంగా అడుగుతారు సాహితీ గారు ధన్వి వైపు చూస్తూ. కథ ఇంకా ఉంది. పాపం సూర్య, మిహిర్లు, మధు కలిసి ఆడుతున్న ఈ నాటకంలో ధన్వి కూడా చేరిపోయి కిరణ్ని ఏడిపించాలని ఫిక్స్ అయిపోయింది. మరి కిరణ్ రాహుల్తో మధుని చూసి తన మనసులో ఉన్న మాటని బయట పెడతాడా లేదా? ఆల్రెడీ కిరణ్ మనసులో జెలసీ స్టార్ట్ అయింది కాబట్టి నాకు తెలిసి బయట పెట్టేస్తాడేమో. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరి మిస్టర్ ఎక్స్ ఎవరో సూర్య తెలుసుకునే రోజు త్వరలోనే రాబోతుందనుకుంటా. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.